హలో అందరికీ, ఇవాల్టి వీడియోలో కొంచెం వెరైటీ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బెల్లంతో సేమియాతోటి అయితే ఈ రకంగా స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, తొందరగా చేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి ఉంటే సరిపోతుంది. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఇలాగా అది వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని అయితే సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రకంగా కలుపుతూ ఫ్రై చేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే బయటికి తీసేయాలి. వీటిని అయితే బయటికి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేనైతే సన్న సేమియాని అయితే తీసుకున్నానండి. మీరైతే మీ దగ్గర ఉన్న సేమియాని యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా వేసిన తర్వాత ఓ ఫోర్ మినిట్స్ అయితే ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక కప్ అయితే వాటర్ పోసేయాలి. అదే నెయ్యిలో ఒక స్పూన్ ఫస్ట్ వేసిన దాంట్లోనే నేనైతే కుక్ చేసుకున్నాను. ఎక్కువగా ఏం అవసరం లేదండి, కావాలంటే మీరు ఆయిల్ కూడా వాడుకోవచ్చు. ఇలా మొత్తం వాటర్ వేసిన తర్వాత ఫోర్ మినిట్స్ బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇలా అయితే కుక్ అయిపోతుంది. ఇది సన్న సేమియా కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. ఇందులోనే ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఇలాగా బెల్లం మొత్తం వేసేసిన తర్వాత అది కరిగేదాకా అయితే బాగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోనే పచ్చి కొబ్బరి పొడినైతే వేసానండి. కొంచెం తురుముకొని వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే ఉడికిపోవాలండి. మొత్తం బెల్లం కరిగిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇలా దగ్గరకని అనుకోవాలండి. ఒకవేళ మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా తినేయొచ్చు. నేనైతే ఇలా షేప్లో కట్ చేశాను. వీటినైతే కొంచెం సేపు ఉంచితే ఇలా కూల్ అయిన తర్వాత గట్టి పడుతుంది. ఇలాగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. దీంట్లో అయితే మనం షుగర్ యాడ్ చేయలేదు. ఒకవేళ మీ దగ్గర బెల్లం లేకుంటే షుగర్ని యాడ్ చేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.